Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అయితే మంచం మీద నుంచి ఫోన్ మోగేసరికి నిద్రలేసి ఏంటి ఎవరబ్బా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇంతలో ఇక శృతి ఫోన్ చేస్తుంది. హలో మేడం, నేను శృతిని ఆ అనగానే చెప్పు శృతి ఏంటి అనగానే ఇక వెంటనే రాజ్ సార్ వచ్చి ఇక ఆఫీస్కి రాలేదు, ఇక ఇక్కడ చూస్తే చాలా పెండింగ్ డిజైన్స్ ఉన్నాయి మ్యామ్, మీరు కొంచెం హెల్ప్ చేస్తారా అని చెప్పి అడుగుతుంది. అదేంటి నిన్ననే చెప్పారు కదా ఆఫీస్లో చాలా అర్జెంట్ వర్క్ ఉందని, ఆఫీస్కి రాకుండా ఎక్కడికి వెళ్ళారబ్బా అని చెప్పి ఇక అనుకుంటుంది. ఏమైంది, ఈయన ఎందుకు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి మనసులో అనుకుంటూనే, ఏం పర్వాలేదు శృతి, నువ్వు ఏదైనా సహాయం చేయాలనుకుంటే నన్ను నువ్వు పరాయి మనిషిగా అనుకోవద్దు, ఎప్పుడైనా ఏదైనా పెండింగ్ వర్క్స్ ఉంటే నాకు ఫోన్ చేయి, నేను చేసి పెడతాను అని చెప్పి అనడంతో సరే మ్యామ్ అయితే మీకు కొన్ని నేను ఇక పిక్స్ పంపిస్తాను, ఇక వాటికి సంబంధించి డిజైన్స్ కొన్ని గీసి ఇవ్వండి అని చెప్పి పంపిస్తుంది. వెంటనే ఇక వర్క్ స్టార్ట్ చేస్తుంది ఇక కావ్య. మరొక పక్క ఇక కావ్య అలా వర్క్ చేసుకుంటూ ఉంటే ఇక రాజ్ అలాగే ఇక శ్వేత ఇద్దరు కూడా ఇక శ్వేత వాళ్ళ ఇంట్లో రాజ్ ఉంటాడు. రాజ్తో చాలా క్లోజ్గా ఉంటుంది ఇక శ్వేత. ఏంటి రాజ్, ఏంటి నీ మీద నాకు కోపం వచ్చింది, నువ్వు అసలు ఈ మధ్య నన్ను పట్టించుకోవట్లేదు, నువ్వు నాకు ఏమన్నావు, ఏమని మాట ఇచ్చావు చెప్పు, నీకంటూ నేను ఉన్నాను, ఇక మీ హస్బెండ్తో డైవర్స్ అయిపోయినా నీకు నేను జీవితాంతం తోడుగా ఉంటాను అని అన్నావు కాబట్టే కదా నేను మా హస్బెండ్ నుంచి ఇక నేను డైవర్స్కి అప్లై చేశాను, కానీ నువ్వేం చేస్తున్నావు, ఈ మధ్య నన్ను పూర్తిగా అవాయిడ్ చేస్తున్నావు, అసలు ఇదివరకు రాజులాగే ఉండట్లేదు అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలకి ఇక రాజు అయితే లేదు శ్వేత, నేను ఎప్పుడూ మారలేదు, ఒకేలాగే ఉన్నాను, కానీ ఈ మధ్య కళ్యాణ్ పెళ్ళి అవడం వల్ల ఇంట్లో కొంచెం కొంచెం ఇష్యూస్ ఇక ఏదో రకంగా కొన్ని కొన్ని విషయాల్లో ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్ల నిన్ను కోస్తా పక్కన పెట్టాను అంతే, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు అనగానే నాకు ఏం తెలియదు, నువ్వు పనిష్మెంట్ అయితే నీకు ఇవ్వాల్సిందే అని చెప్పి ఇక ఇక్కడే కూర్చొని ఈవినింగ్ వరకు నాతో కబుర్లు చెప్పాలి, అదే నీకు పనిష్మెంట్ అని చెప్పి అంటుంది. అవునా, కబుర్లు చెప్పడం అయితే కుదరదు కానీ ఏదో రకంగా ఏదైనా గేమ్ అయితే ఆడతాను, ఇక మన ఇద్దరం ఏదైనా గేమ్ లాంటిది ఏమన్నా ఆడుతూ ఉంటే నాకు టైం పాస్ చేస్తాను, కబుర్లు చెప్పడం అంటే నా వల్ల అవ్వదు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటాడు. ఇద్దరు కూడా అట్లానే మాట్లాడుకుంటూ ఉంటే ఇక విండోలోంచి ఒక వ్యక్తి అయితే వాళ్ళిద్దరికీ కూడా వీడియో అయితే తీస్తాడు. ఇక శ్వేతతో ఇక రాజ్ ఇద్దరు కూడా క్లోజ్గా మాట్లాడుకుంటున్న వీడియో మొత్తం తీసి ఇక ఈ వీడియోని ఎక్కడ పంపించాలో అక్కడ పంపించాలి అని చెప్పి వెంటనే కూడా ఇక శ్వేత శ్వేత మనిషి అయినా ఇక అతను ఇక కావ్య ఫోన్కి పంపిస్తాడు. కావ్య ఫుల్గా ఇక డిజైన్స్ గీస్తూ వర్కులో మునిగిపోతూ ఉంటే ఈ లోపల ఫోన్ వస్తుంది. ఫోన్లో ఏంటబ్బా మెసేజ్ అని చెప్పి చూసేసరికి అందులో ఇక కావ్య సారీ ఇక శ్వేత అలాగే రాజులు ఇద్దరు వీడియోలో కనిపిస్తారు. ఇద్దరు చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక శ్వేత జుట్టుని సవరిస్తూ ఇక నార్మల్గా రాజ్ మాట్లాడుతూ ఉంటే ఇక కావ్య అయితే ఆ వీడియో అంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఈయన ఆఫీస్ కని వెళ్ళిన మనిషి ఈ అమ్మాయితోనే ఉన్నారు. అసలు ఎందుకు ఈయన ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు? ఇక ఎప్పటి నుంచి వీళ్ళిద్దరూ ఈ రకంగా ఉంటున్నారు? ఈ మధ్య అయితే నాతో బాగానే మాట్లాడుతున్నారు. అంతెందుకు నిన్న కూడా ఇక అందరి ముందు నాకు సపోర్టివ్గా మాట్లాడారు. ఈరోజు చూస్తే ఈ అమ్మాయితో ఇక్కడ ఉన్నారు. అసలు ఏది నిజం ఏది అబద్ధం? నా మీద నిజంగా ప్రేమ చూపిస్తున్నారా లేదంటే జాలి చూపిస్తున్నారా? అసలు ఈయనకి పెళ్లి కాకముందు నిజంగా ఇక ఈయన లైఫ్లో ఎవరైనా ఉన్నారా? ఆ ఎవరు ఉంటే నన్ను పెళ్లి చేసుకొని నాతో ఎందుకు ఈ విధంగా ఉంటున్నారు అని చెప్పి చాలా బాధపడుతుంది. ఇక ఈ వ్యక్తి ఎవరు, నాకు వీడియో పంపించాడు, అసలు ఈ వ్యక్తి ఎవరు అని చెప్పి ఇక వెంట వెంటనే ఆలోచనలతో ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది కావ్య. మరొక పక్క ఇక శ్వేత అయితే తన మనసులో అనుకున్నట్టుగా ఇక నేను అలాగే రాజ్ ఇద్దరు క్లోజ్గా ఉన్న వీడియోని తీసి పంపించమన్నాను, పంపించాడో లేదో ఒక్కసారి కాల్ చేసి కనుక్కోవాలి అని చెప్పి వెంటనే కూడా రాజ్ నీకు నేను టిఫిన్ వేసుకొని వస్తాను, నువ్వు ఇక్కడే వెయిట్ చేయి అని చెప్పి ఇక కిచెన్లోకి వస్తుంది. కిచెన్లోకి వస్తే రాజ్ అయితే ఇక అక్కడ న్యూస్ పేపర్ చూస్తూ ఉంటాడు. ఇక టిఫిన్ చేసే నెపం పెట్టుకొని బయటకు వచ్చి ఇక ఆ వ్యక్తికి కాల్ చేస్తుంది. ఏంటి ఇక నేను చెప్పినట్టుగానే మా ఇద్దరికి క్లోజ్గా ఉన్నట్టుగా వీడియో తీసి పంపించావా? పంపించినాక అవతల నుంచి ఏమన్నా రెస్పాన్స్ ఉందా అని చెప్పి అనగానే, ఏమో మేడం మీరు చెప్పినట్టుగానే పంపించాను, కానీ అట్నుంచి నాకైతే ఫోన్ చేయలేదు. ఇక నేను కూడా నేను అదే మాట అడుగుదాం అనుకుంటున్నాను. తను నాకు ఫోన్ చేస్తే నేను ఫోన్ లిఫ్ట్ చేయాలా లేదంటే ఏం చేయాలి అన్నది అడగాలని నేనే అనుకుంటే మీరే నాకు ఫోన్ చేశారు అనగానే, ప్రస్తుతానికైతే నీ ఫోను స్విచ్ ఆఫ్ చేయి, ఎక్కడి నుంచి ఎవరు చేస్తున్నారు అన్నది కావ్యకి తెలియకూడదు, తన మనసులో మాత్రం అనుమానపు బీజం అయితే నాటాలని ఈ వీడియో పంపించమన్నాను అని చెప్పి ఇక సరే అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక నేను అనుకున్నట్టుగా ప్లాన్ ప్రకారంగా నేను రాజు ఇద్దరు కూడా ఇక్కడ ఉన్నప్పుడు ఇక వీడియో తీసి ఖచ్చితంగా కావ్యకి పంపించేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఇక శ్వేత. ఇక వెంటనే కావ్య ఇక వాళ్ళిద్దరిని ఆ రకంగా క్లోజ్గా ఉండటం చూసి తట్టుకోలేక అసలు ఈయనని నేను మొన్ననే గట్టిగా అడగాల్సింది, అక్కడ అడగకుండా ఇప్పటి వరకు ఇక్కడ వరకు తెచ్చుకున్నాను. ఇక్కడ ఆఫీసులో ఇంత మునగపోయే పని పెట్టుకొని ఇటు ఈ అమ్మాయి శ్వేతతో వాళ్ళ ఇంట్లో ఉండాల్సిన అవసరం దేనికి వచ్చింది? ఇక ఫోన్ చేస్తుంటే కట్ చేస్తారా, అది కూడా ఆఫీస్ వాళ్ళు అని చెప్పి ఇక వెంటనే ఫోన్ చేస్తుంది కావ్య.
కావ్య ఫోన్ చేస్తూ ఉంటే రాజ్ వెంటనే చూస్తాడు. ఆమె బాబోయ్, ఇదేంటి కళావతి చేస్తుంది. కళావతి ఫోన్ చేసినప్పుడు మనం ఏం మాట్లాడినా ఏదో రకంగా మన మాటల్లోంచి నిజమైతే లాగుతుంది. ఇలాంటి సమయంలో ఫోన్ అసలు లిఫ్ట్ చేయకపోతేనే మంచిది, లేదంటే ఎక్కడున్నారు ఏంటి అని చెప్పి నన్ను తికమక మకదిక పెట్టి మొత్తానికి నిజం బయట పెట్టిస్తుంది అని చెప్పి వెంటనే కూడా ఫోన్ని అసలు కట్ చేయడం కానీ లిఫ్ట్ చేయడం కానీ చెయ్యడు, పక్కన పెట్టేస్తాడు. ఇక వెంటనే అలా చేయడం చూస్తుంది ఇక శ్వేత. ఇదేంటి రాజ్ అసలు ఫోన్ ఎత్తట్లేదు, ఫోన్ ఎత్తితేనే కదా అటు కావ్యకి విషయం తెలిసిన విషయం అడుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా రాజ్ అబద్ధం చెప్తాడు. వీళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టాలనే కదా ఈ వీడియో పంపించింది, ఇప్పుడు ఎలాగబ్బా అని చెప్పి ఏంటి రాజ్ ఫోన్ మోగుతూ ఉంటే లిఫ్ట్ చేయవేంటి, ఒకవేళ ఆఫీస్ కాల్ అయితే నీకు ఇబ్బంది ఏమో కదా అనగానే లేదు కళావతి ఫోన్ చేస్తుంది అని చెప్పి అంటాడు. అవునా, మరి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పొచ్చు కదా రాజ్ అని చెప్పి అంటే నీకు అలానే ఉంటుంది, నీకు కళావతి గురించి తెలీదు, చాలా ఇంటెలిజెంట్, అసలు ఎంత ఇంటెలిజెంట్ అంటే ఏదైనా ఇట్టే పట్టేస్తుంది. ఈ పెయింటింగ్లైనా ఇటు చేస్తే ఇటు వంట పనైనా లేదంటే కొంతమందికి సమాధానమైనా ఏదైనా కూడా టక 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 చెప్పేస్తుంది. తన టాలెంట్ని చూసి నువ్వు షాక్ అయిపోతావు తెలుసా అని చెప్పి అనగానే మరి అంత టాలెంట్ ఉన్నా ఆ కళావతిని మరి ఎందుకు దూరంగా పెడుతున్నావు రాజ్ అని చెప్పి అనగానే రాజ్ ఆ రకంగా అలానే ఉండిపోతాడు. నాకు అర్థమైంది రాజ్, నీ మనసులో ఇంకా నేను ఉన్నానని, కానీ పెళ్ళయింది కాబట్టి ఇక ఏమీ అనలేకపోతున్నావు అని చెప్పి వెంటనే కూడా ఎందుకు రాజ్ నువ్వు అలాగే కళావతి ఇద్దరు కూడా చక్కగా పెళ్లి చేసుకున్నారు, ఇక హ్యాపీగా కాపురం చేసుకొని పిల్ల పాపలతో సంతోషంగా ఉంటే నాకు అంతే రాజ్, అంతే చాలు. నా లైఫ్ అంటే ఏదో రకంగా స్పాయిల్ చేసుకున్నాను, ఇక ఇష్టపడిన వాడిని వదులుకొని ఇక పెళ్లి చేసుకుంటే ఏ రకంగా జీవితాలు పాడవుతాయా అన్నది నాదే ఉదాహరణ అని చెప్పి అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు శ్వేత, అవన్నీ ఇప్పుడు దేనికి, ఇప్పుడు జరిగే జరిగినే మనం అనుకోవాలి, జరిగినవన్నీ ఒకప్పుడు ఉంటాయి, అవన్నీ మర్చిపోవాలి, ఇప్పుడు ఎందుకు గుర్తు చేస్తున్నావు, అయినా నువ్వు నువ్వు ఒంటరి అన్న ఫీలింగ్ నీకు ఎప్పుడూ రావద్దని నేను నీకు చాలాసార్లు చెప్పాను కదా అని చెప్పి అంటాడు. ఇక అలానే ఇక ఇద్దరు కూడా మాట్లాడేసుకుంటూ ఇక టైంను కూడా పక్కన పెట్టుకుంటూ ఇక టైంని లెక్క చేయకుండా అలానే ఉండిపోతాడు రాజ్. ఇక మరొక వైపు ఇక కావ్య మాత్రం చాలా ఫీల్ అవుతుంది. ఇక ఇంట్లో ఇటు ఎవరికి చెప్పలేను, అటు ఎవరితోనూ, ఇటు అమ్మ వాళ్ళకి చెప్పలేను, ఇటు అత్త వాళ్ళకి చెప్పలేను. ఇక సొంత ఇంట్లో ఉన్న మనిషే అది నా భర్తే నన్ను బాధ పెడితే నేను ఎవరికి చెప్పుకోవాలి? కొండంత అండగా అందరి ముందు నేనున్నాను అని చెప్పి నా పక్కనే అండగా ఉంటారు ఒక క్షణం, రెండో క్షణం ఇక ఆ అక్కడి నుంచి ఇక పైనుంచి కిందకి విసిరేస్తారు. అసలు ఏమనుకోవాలి ఈయన గురించి? ఇక ఈరోజు ఖచ్చితంగా ఇంటికి వస్తారు కాబట్టి అప్పుడైనా నిలదీస్తాను, అసలు ఆ శ్వేత అమ్మాయికి మీకు ఏంటి సంబంధం అని అడిగి పడేస్తాను అని చెప్పి ఇక కావ్య అయితే అనుకుంటుంది.
ఇక మరొక పక్క అనామిక మాత్రం ఇక లోపల ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ, నేను అనుకున్నట్టుగా ప్లాన్ అయితే బాగానే వర్కౌట్ అవుతుంది, కానీ ఖచ్చితంగా నాకు డబ్బు కావాలి, ఎలాగోలాగా కళ్యాణ్ దగ్గర డబ్బు తీసుకోవాలి, అసలు ఏం ప్లాన్ చెయ్యాలి అని చెప్పి ఇక ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కళ్యాణ్ అయితే వస్తాడు. కళ్యాణ్ వచ్చి అనామిక దగ్గరకు వచ్చి, ఏంటి అనామిక ఎందుకు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఎందుకు ఏమైంది అనగానే, ఆ ఏమీ లేదు కళ్యాణ్, నాకే చిన్న షాపింగ్ పని చేసుకోవాలనుంది, ఎప్పటి నుంచో షాపింగ్ చేయాలని అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను అని చెప్పి ఇక మొహం అంతా కూడా ఒక రకంగా పెట్టుకొని అంటూ ఉంటే, ఏమైంది అమ్మాయి గారికి, షాపింగ్ చెయ్యి, ఏమైంది, అందులో అంత బాధపడాల్సిన అవసరమే ఉంది అనామిక, కావాలంటే నేను డబ్బులు ఇస్తాను, నువ్వు వెళ్ళి మంచిగా హ్యాపీగా షాపింగ్ చేసుకో అనగానే, నాకు కావాల్సిందే అదే, కానీ ఏం చెయ్యాలి, తప్పకుండా నిన్ను తీసుకెళ్తానని మా అడగాలి, లేదంటే ఇక ఖచ్చితంగా ఇక నా గురించి తెలిసే అవకాశం ఉంటుంది అని చెప్పి వెంటనే, అదేంటి కవి గారు నన్ను ఒక్కరినే వెళ్ళమంటారేంటి, మీరు కూడా రావచ్చు కదా, ఇద్దరం వెళ్ళి షాపింగ్ చేసుకొని రావచ్చు అనగానే, లేదు అనామిక నాకు కొంచెం పనుంది, అయినా నాకు ఇక ఈ లేడీస్ షాపింగ్ అంటే తెలుసు కదా, నాకు అస్సలు కూడా టైం అనేది కుదరదు, నువ్వే వెళ్ళి షాపింగ్ అయ్యి చేసుకొని తొందరగా ఇంటికి వచ్చేసే అని చెప్పి అంటాడు. ఇక ఆ మాటలకి వెంటనే కూడా thank you so much కవి గారు, మీరు ఒప్పుకుంటారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక వెంటనే కూడా కళ్యాణ్ ఇచ్చిన డబ్బులన్నీ కూడా ఇక పర్సులో పెట్టుకొని ఏటీఎం కార్డ్స్ అన్నీ కూడా తీసుకుంటుంది. తీసుకొని ఇక ఈ డబ్బులన్నీ కూడా హ్యాపీగా ఖర్చు పెట్టుకుంటాను, ఇక నేను అందుకే కదా ఏరుకోరి నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను, నేను ఏది కావాలంటే ఏది ఇచ్చే రేంజ్లో ఉన్నావు కాబట్టే ఇక నీకు నేను ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకున్నాను అని చెప్పి ఇక మనసులో అనుకొని ఇక ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక మరొక వైపు రాజు అయితే అక్కడే ఇక శ్వేతతో ఉంటాడు. ఇటు చూస్తే కావ్య మాత్రం మనసులో నుంచి చాలా బాధతో ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటే ఇక అప్పుడే ఇక ఇక్కడ చూస్తే అనం ఇక అప్పు అయితే నడుస్తూ నడుస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఇక నార్మల్ మనిషిని అయిపోతే ఇక నా పని నేను చూసుకోవచ్చు, ఇక ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, ఇక నేను ఎవరు కూడా ఏమనుకున్నా లెక్క చేయను, ఏదైనా కూడా మంచి పని చూసుకుంటాను, లేదంటే నేను నాయన కాలేజీ ఫీజు కట్టండి కాబట్టి కాలేజ్ కన్నా వెళ్ళిపోతాను, ఇక నా మనసులో నుంచి ఈ చెత్తనంతా తీసి డస్ట్బిన్లో పడేయాలి అని చెప్పి అప్పు అయితే తన మనసుని ఇక రాయిలాగా మార్చుకొని ఇక అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక అక్కడికి కృష్ణమూర్తి వస్తాడు. ఏంటమ్మా ఏమైంది, ఎందుకు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఇక ఎందుకు అంత ఇదిగా నువ్వు ఇప్పుడే నడకాలి నడవాలా, కొన్ని రోజులైనాక తీరుబాటుగా నడవచ్చు, పచ్చి మీద నొప్పి ఉన్నప్పుడు నడిస్తే ఇంకా ఎక్కువైపోద్ది అనగానే, లేదు నాన్న నాకు ఇక కాలైతే బాగానే సెట్ అయింది, ఇక నేను నార్మల్గానే నడుస్తున్నాను చూసావా అని చెప్పి నార్మల్గా నడిచి చూపిస్తుంది. అవునప్పు, ఇక మంచిగానే నువ్వు నడుస్తున్నావు, అలా అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టుగా ఎలా పడితే అలాగా నడవద్దు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలమ్మా అని చెప్పి కృష్ణమూర్తి అంటాడు. ఇక నాన్న నేను ఒక మాట అడుగుతాను, ఇక కాదనవు కదా అని చెప్పి అంటుంది. ఆ మాటలకి వెంటనే కూడా నువ్వు ఏది అడిగినా కూడా నేను ఖచ్చితంగా చేస్తాను, చెప్పు అప్పు, ఏమవుతావు, ఏం కావాలి చెప్పు అనగానే, నాన్న నేను పెద్దమ్మ వాళ్ళు ఊరు వెళ్ళాలనుకుంటున్నాను, పెద్దమ్మ వాళ్ళ ఊర్లో కాలేజీలో ఇక జా ఇక చదువుకుంటాను, ఆ ఒక్క విషయంలో ఓకే అని చెప్తావని నేను ఆశిస్తున్నాను అని చెప్పి ఇక అంటుంది. ఇక అప్పు ఎందుకు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చదువుకుంటాను అని అన్నదో ఇక కృష్ణమూర్తికి తెలుసు కాబట్టి, ఏంటమ్మా ఇక స్వప్నకి కావ్యకి ఇద్దరికి పెళ్ళిళ్ళు చేసి అత్తగారింటికి పంపించాను, నిన్ను కూడా అలాగే పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తే నాకు ఉన్న భారం అంతా తీరిపోతుంది, నా మనసులో ఉన్న వేదనంతా తగ్గిపోతుంది. కానీ అలా కాకుండా నువ్వు ఇటు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి చదువుకోవడానికి వెళ్తానని అంటుంటే నా మనసు అంగీకరించట్లేదు. కానీ నీ సంతోషం కోసం ఒప్పుకుంటాను, కానీ నువ్వు చదువుకుంటూ మనసుని ఇక రాయిని చేసుకొని మనసులోంచి ఎలాంటి చెత్త లేకుండా తీసి పడేసి మంచిగా చదువుకుంటావని ఆశిస్తున్నాను. ఇంకొకటి, నీ కళ్ళల్లో ఎప్పుడు కూడా నేను ఇక నిరాశ నిస్పృత నేను చూడలేను. నువ్వు ఎప్పుడు కూడా నా ధైర్యంగా ఎన్నాళ్ళు ఏ రకంగా నా అప్పు కూతురు ఉందో అలాగే ఉంటే ఉండాలి అని చెప్పి అంటాడు. ఆ మాటలకి నాన్న నేను ఇదివరకు అప్పులాగా కాదు, అంతకంటే ఎక్కువగా స్ట్రాంగ్గా నేను మారిపోతాను. ఇక ఇక్కడుంటే నాకు ధీమాకంతా ఖరాబ్ అయిపోతుంది, ఇక ఒకటే ఆలోచనలు, నా జీవితం ఏమైపోతుందా అని చెప్పి ఒకటే ఆలోచనలతో నేను ఏం చేస్తున్నానో, ఎవరితో ఏం మాట్లాడుతున్నానో, ఎలా నడుస్తున్నానో అంతా మర్చిపోతున్నాను. నేను ఇక ప్లేస్ చేంజ్ అయిపోతే తప్ప నా మనసు మారదు నాన్న అని అంటూ ఉంటే ఇక ఇద్దరు కూడా ఇక ఖచ్చితంగా ఊరు తీసుకు పంపిస్తానని మాట ఇస్తాడు. ఇక అక్కడి నుంచి ఇక కృష్ణమూర్తి అయితే నా కూతురు ఎక్కడున్నా తన సుఖమే నాకు కావాలి, నిజంగానే అప్పు ఊరు వెళ్ళి అక్కడ కాలేజీలో జాయిన్ అయితే తన మనసులో ఉన్న భారం అంతా తగ్గిపోతుంది, ఎక్కడుంటే కళ్యాణ్ గురించి ఇక ఖచ్చితంగా ఆలోచన మొదలవుతుంది అని చెప్పి అనుకుంటాడు. ఇక కావ్య చాలా బాధపడుతూ రూమ్లోంచి బయటకు రాకుండా రూమ్లోనే ఉంటే ఇక అక్కడే ఉన్న అపర్ణ, ఏంటి ఈ మేడం గారికి ఇంకా తెల్లారినట్టుంది, కనీసం కిందకి కూడా రాలేదు అని చెప్పి అపర్ణ అయితే పై రూమ్లోకి వస్తుంది.
ఇక పై రూమ్లో కావ్య దగ్గరికి వచ్చి ఏంటి ఏంటి మేడం గారికి ఇంకా తెల్లవారలేదా, ఇక నీకోసం అందరూ ఎదురు చూస్తూ ఉండాలా ఏంటి, అయినా రాజేడి అని చెప్పి అనగానే ఇక వెంటనే ఆయన ఆయన అని చెప్పి అనగానే ఏమైంది, కొంపలు మునిగిపోయేలాగా కన్నీరు పెడుతున్నావు, ఏం జరిగింది అని చెప్పి అపర్ణ అడుగుతుంది. ఆ మాటలకి ఇక ఏం చెప్పాలో తెలియక సైల్గా సైలెంట్గా ఉంటూనే ఉంటుంది. ఏంటి ఒక అత్తగారుగా ఏం జరిగిందో అడుగుతుంటే సమాధానం చెప్పకుండా కొయ్యలాగా నుంచొని ఉంటావేంటి, చెప్పు ఏం జరిగింది, రాజేడి ఎక్కడికి వెళ్ళాడు అనగానే రాజు రాజు ఎక్కడికి వెళ్ళాడో చెప్పు అనగానే ఆయన ఆఫీస్ పని మీద వెళ్ళారు అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఆఫీస్ పని మీద వెళ్ళాడా, అదేంటి ఇంత పొద్దున్నే వాడు వెళ్ళిపోతే ఇక నువ్వేం చేస్తున్నావు, నువ్వు హాయిగా నిద్రపోతున్నావా? మగవాళ్ళు కష్టపడ్డానికి వెళ్తారు కానీ వాళ్ళని ఏదో రకంగా ఇంట్లో ఉంచి వాళ్ళకి కడుపు నిండా టిఫిన్ పెట్టాలి, భోజనం పెట్టాలి అనే ఆలోచన లేదా నీకు? ఎంతసేపు కూడా ఇక మనం నిద్రపోవాలి, నిద్ర తీరే వరకు రూమ్లోనే ఉండిపోవాలి అంటే కుదరదు, పనులు ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పి కావాలని ఇక కావ్యని బాధ పెడుతూ మాట్లాడుతుంది. వెంటనే ఇక కావ్య అయితే అత్తయ్య గారు మీ మనసులో నేనంటే మీకు ఇష్టం లేదని నాకు బాగా తెలుసు, అందుకే మీరు ప్రతి దానికి కూడా కావాలని నా మనసుని బాధ పెడుతూ ఉన్నారు. ఇక ఇన్నాళ్ళు కూడా అందరూ బాధ పెడుతున్నా నాకు ఏమీ అనిపించలేదు, కానీ ఇక ఈరోజు మీ అబ్బాయే నా మనసుని బాధ పెడుతున్నారు, నా మనసుని విరిగిపోయేలాగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు రాజు గురించి మాట్లాడే అర్హత నీకు లేదు, నీ మనసుని నా కొడుకు బాధ పెట్టడం ఏంటి, నా కొడుకునే ఇక మీ కుటుంబం బాధ పెట్టింది అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కూడా అవునా అత్తయ్య గారు, అలా అయితే మరి మీ అబ్బాయి చాలా మంచి వ్యక్తి, అందుకే ఆఫీస్కి వెళ్లకుండా పొద్దున పొద్దున్నే ఒక అమ్మాయిని కలవడానికి వెళ్ళారు అని చెప్పి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కొడుకు వేరొక అమ్మాయిని కలవడానికి వెళ్ళడం ఏంటి, నీకు మతి స్థిమితంగా ఉందా లేదా అని చెప్పి అంటుంది. నాకు అంతా మైండ్ అంతా కరెక్ట్గానే ఉంది అత్తయ్య గారు, ఉంది కాబట్టే నేను ఇంకా ఈ రోజుకి ఇంకా ఆయన నన్ను మారుతారు, నన్ను భారీగా స్వీకరిస్తారు అని ఎదురు చూస్తున్నాను. కానీ ఈ రోజుతో అంతా అర్థమైపోయింది, ఆయన మనసులో నేను లేనని, ఆయన భార్య స్థానం ఎప్పటికీ నాకు ఇవ్వరని అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా ఆ మాటలకి షాక్ అయిపోతుంది అపర్ణ. ఏంటి ఇలా మాట్లాడుతుంది, కొంప తీసి గుళ్ళో ఉన్న అమ్మాయిని ఇక రాజ్ కలవడానికి వెళ్ళాడా, ఆ విషయం తెలిసి ఇక నా దగ్గర ఇలా మాట్లాడుతుందా అని చెప్పి వెంటనే ఏంటి ఎలా మాట్లాడుతున్నావు, నీకేమన్నా సూటిగా మాట్లాడాలనుకుంటే నా మొహం మీద అడుగు, దానికి సమాధానం చెప్తాను, అంతేగాని ఏదేదో కలగాసినట్టుగా మాట్లాడితే నాకేం అర్థమవుతుంది అని చెప్పి అపర్ణ అనగానే ఇక వెంటనే చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని అపర్ణ చేతిలో పెడుతుంది కావ్య. నేను చెప్పే కంట మీరు చూస్తే మీకే ఒక క్లారిటీ వస్తుంది అత్తయ్య గారు, నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా తప్పు పట్టి మాట్లాడను, ఖచ్చితంగా ఏదైనా కనబడితేనే మాట్లాడతాను. మీ అబ్బాయి గారు ఈ అమ్మాయితో ఆఫీస్లో రెండు మూడు సార్లు కలిశారు. ఇక తనతో ఉన్నప్పుడు నేను ఫోన్ చేస్తే ఇక బయట ఉన్నానని, బయట ఉన్నప్పుడు ఆఫీస్లో ఉన్నానని అబద్ధం చెప్పారు. ఎవరు ఏంటి అంటే నా ఫ్రెండ్ అని అంటున్నారు. కానీ ఫ్రెండ్ కోసం తెల్లవారుజామునే ఆఫీస్లో ఉన్న వర్క్నంతా పక్కన పెట్టేసి వాళ్ళ ఇంట్లో తనతో అంత క్లోజ్గా ఉంటున్నారు అంటే అర్థమేంటి అత్తయ్య గారు, మీరే చెప్పండి అని చెప్పి నిలదీస్తుంది. ఇక ఆ మాటలకి అపర్ణ అయితే ఇక ఏ ఒక్క మాటకి సమాధానం చెప్పలేదు. నేను అనుకున్నాను ఏదో ఒకరోజు రాజ్ ఇక పీకల మీదకి తెచ్చుకుంటాడని, కావ్య నిలదీసే నిలదీసేలాగా చేసుకుంటాడని. అయినా ఈ అమ్మాయి ఎక్కడ చూశానే ఈ అమ్మాయిని అని చెప్పి తదేకంగా చూస్తూ ఇక సైడ్ ఫేస్ నుంచి చూశాను గుళ్ళో. ఈ వీడియోలో కూడా సైడ్ ఫేస్ నుంచే ఉంది. ఆ ఇప్పుడు గుర్తుకొచ్చింది అని చెప్పి ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి ఇది ఇది శ్వేత కదూ అని చెప్పి అంటే వెంటనే కావ్య ఏంటి అత్తయ్య గారు ఏమంటున్నారు మీరు అనగానే, అవును కావ్య, ఇది శ్వేతనే. ఇది రాజ్ని చాలా బాధ పెట్టింది. అసలు రాజ్ని ఈ రకంగా మొండిగా ప్రేమని కూడా ప్రేమంటూ లేరు, ఇక భార్యగా నిన్ను యాక్సెప్ట్ చేయనట్టుగా ఎందుకుంటున్నాడో తెలుసా? అన్నిటికీ కారణం ఇదిగో ఈ మహమ్మారే. అసలు ఇక రాజుని ఇంతటి ఘోరానికి దిగజార్చిన వ్యక్తి అంటే ఇక ఇగో ఇదే ఈ శ్వేతని అని చెప్పి అంటుంది. ఏంటత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అనగానే ఇక వెంటనే నీకు తెలియని కొన్ని విషయాలు, నీకు ఎప్పుడూ చెప్పని విషయాలు ఈరోజు చెప్తున్నాను విను. ఎందుకంటే నువ్వు ఎంతైనా ఈ ఇంటికి కోడలివి, రాజుకి భార్యవి, అందుకే చెప్తున్నాను. ఇది చాలా మోసకారి. ఇది నా కొడుకుని నమ్మించి ప్రేమిస్తున్నానని మోసం చేసి తర్వాత వదిలేసి ఇక వేరొకరిని పెళ్లి చేసుకోవడానికి ఫారెన్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది వెళ్ళిపోకుండా రాజుని చాలా బాధ పెట్టింది. వాడు ఆ ప్రేమలోంచి బయటకు రావడానికి చాలా కష్టమే పడ్డాడు. చివరాఖరికి ఇక నీతో కలిసి పెళ్లి చేసుకొని నీ విషయంలో కూడా వాడికి చాలా బాధనే మిగిల్చావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య ఏంటత్తయ్య గారు మీరు మాట్లాడేది అనగానే, ఏం మాట్లాడతాను అత్తయ్యగా ఒకటే మాట్లాడతాను, ఇక నుంచైనా నువ్వు వాడితో మంచిగా ఉంటే అంతే చాలు. అది ఇక ఖచ్చితంగా రాజుని నిన్ను విడదీయడానికే మళ్ళా వచ్చుండొచ్చు. ఇలాంటి విషయంలో ఖచ్చితంగా నువ్వు జాగ్రత్త వహిస్తేనే మగవాళ్ళు మన చెయ్యి దాటరు. నువ్వు ఇగో ఈ రకంగా ఏడ్చుకుంటూ ఇక దేవుడే దిక్కని కృష్ణయ్య రా అయ్యా అని పాటలు పాడడం కాదు.
ఖచ్చితంగా రాజుని నిలదీసి నీ కాపురాన్ని నిలబెట్టుకో, లేదంటే ఇక అది ముంచేస్తుంది. ఆ శ్వేత నార్మల్ మనిషి కాదు, అది నమ్మక ద్రోహి. అది ఏది కావాలన్నా అది ఐదు నిమిషాల్లో దాన్ని చేయి జిక్కించుకునే రకం. అందుకే ఈ వీడియో ఖచ్చితంగా అదే పంపించుండొచ్చు. అదే దానికే అదే ఇలాంటి తెలివితేటలన్నీ అదే ఉపయోగిస్తుంది. కావాలని నీకు ఆ శ్వేత గురించి తెలియాలని, శ్వేత గురించి తెలిసి రాజుని నిలదీసి మీ ఇద్దరికి గొడవ పెడితే ఇక తను ఈ ఇంట్లోకి ఏదో రకంగా అడుగు పెట్టచ్చని ప్లాన్ వేసి ఉండొచ్చు. కానీ దాని పప్పులు నేను ఎప్పుడూ ఉడకనివ్వను. దాన్ని ఏ రోజైతే నా కళ్ళ ముందు నేను చూస్తానో ఆ రోజు నా చేతిలో అది అక్కడే అయిపోతుంది. ఇక నువ్వు ఎంతసేపు కూడా ఇంటి పనులు చేసుకుంటూ వంటగదిలో ఉంటూ అత్తయ్య గారు కాఫీ, మామయ్య గారు టీ అని చెప్పి తిరగడం కాదు. రాజుని నీ మనసుని అర్థం చేసుకునేలాగా మార్చుకో. నేనే ఇక నీ అత్తగారు కాబట్టే చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఇష్టం లేకపోయినా నిన్ను పెళ్లి చేసుకున్నాక నీ అభిమా నీ ఆత్మాభిమానం నాకు నచ్చింది. నా కొడుకుకి నువ్వు తగిన దానివి కాకపోయినా గుణంలో నువ్వు నా కొడుకు కంటే పదింతలు ఎక్కువలో ఉన్నావు కాబట్టి నువ్వు నా కోడలని నేను అనుకుంటున్నాను. నువ్వు కూడా ఈ ఇంటి కోడలుగా ఈ ఇంటి పరువు పోకుండా ఉండాలి అంటే వాడిని నీ దారిలోకి తెచ్చుకో, లేదంటే నీ కాపురం కూలిపోతుంది. ఇది గుర్తుపెట్టుకో కావ్య అని చెప్పి అపర్ణ అయితే కావ్యని ఇక కావ్యకి చెప్తుంది. ఇక వెంటనే కావ్యకి అర్థమవుతుంది, అంటే ఖచ్చితంగా ఈ శ్వేత ఇక మోసకత్తనమాట. ఈయనని మోసం చేస్తూ ఇక నన్ను ఈయనని విడదీద్దామని వచ్చింది. ఇక మొత్తం మ్యాటరు అత్తయ్య చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఈ శ్వేతకి ఏ రకంగా చెప్తానో ఆ రకంగా సమాధానం చెప్తాను. అసలు ఈ వీడియో గురించే ఈయనని అడగను, అసలు ఈ వీడియో నాకు తెలియనట్టుగా ఉంటాను. నేను కూడా ఆఫీస్కి వస్తానని చెప్పి ఈయనతో పాటు రోజు వెళ్తాను. అసలు అది ఎక్కడ ఉంటుందో చూసి దాని అడ్రస్ తెలుసుకొని అది ఏ రకంగా ప్లాన్ వేస్తుందో ఆ రకంగా ప్లాన్స్ అన్నీ తిప్పి కొడతాను అని చెప్పి కావ్య కూడా ఇక ఎత్తుకి పై ఎత్తు వేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో శ్వేతని ఇక కావ్య ఏ విధంగా ఒక ఆట ఆడిస్తుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇక బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి friends. Bye, take care, thank you for watching.